హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పొన్నగంటి కూర, పొగడబంతి ఈ రెండు నాటుకుందాము. ఇప్పుడే టెర్రస్ మీదకి వచ్చామండి. ఈ ఫ్లవర్స్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. గార్డెన్లోకి రాగానే చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదంగా, చాలా బాగుందండి. ఈ ఫ్లవర్స్ని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ వేసిన పొన్నగంటి కూర అండి. ఇదంతా తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ కొత్తగా నాటుకుందాము. బాగొచ్చింది పొన్నగంటి కూర. లోపలంతా గడ్డి పెరిగిందండి. ఇది తీయడానికి కూడా రావడం లేదు, తెగొచ్చేస్తుంది. అందుకని ఇంకా తీసేద్దాం అనుకుంటున్నాను. తీసేసి మళ్ళీ కొత్తగా నాటుకుందాము. ఈ కొమ్మలన్నీ కట్ చేస్తున్నాను, మొత్తం తీసేస్తా. ఈ మట్టి కూడా లాస్ట్ ఇయర్ది కదండి, బలమంతా పోయి ఉంటుంది. ఇందులో బలం ఉండదండి, సంవత్సరం అయింది కాబట్టి. మళ్ళీ మనం కొత్తగా నాటుకోవాలి. కొత్తగా నాటుకుంటే బలంగా, హెల్దీగా, పచ్చగా వస్తుంది. అందుకని మొత్తం తీసేస్తున్నా. సగం గడ్డే ఉందండి, సగం గడ్డే ఆక్రమించుకుంది టబ్బుని. మనం నాటుకున్నంత వరకు నాటుకుని మిగతా ఆకుకూరని పప్పులో పెట్టుకుందాము. ఇదంతా కట్ చేద్దాము. ఇక్కడ మొక్కల మధ్యలో కూర్చుని ఇలా పనులు చేసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. గార్డెన్ నుంచి కిందకి వెళ్ళాలనిపించదు అసలు. మొక్కల్ని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. మనకి పనులు చేసుకున్నా కూడా చేసినట్టు అనిపించదండి, కష్టం అనిపించదు. ఇక్కడికి వస్తే ఇంకా చెయ్యాలనిపిస్తుంది సరదాగా. మొత్తం తీసేస్తున్నాను. తీసేసి ఈ మట్టిని మళ్ళీ కంపోస్ట్ చేసుకుందాము. మనకి ఏది వేస్ట్ కాదండి, ప్రతి ఒక్కటి పనికొస్తుంది.
ఇప్పుడు మీకు బాగా గడ్డి కనపడుతూ ఉండుంటుంది. గడ్డి బాగా పెరుగుతుంది బలంగా. ఇదంతా గడ్డేనండి, తీస్తుంటే రావడం లేదు అసలు. ఒక్క టబ్బులో వేసానండి నేను పొన్నగంటి కూర, అయినా కానీ మనకు సరిపోయింది. మనం నాలుగైదు రకాలు వేసాం కదండి ఆకుకూరలు, అందుకని మనం ఒక్క టబ్బులో వేసినా కానీ పొన్నగంటి కూర మనకు సరిపోయింది మన ఫ్యామిలీకి. చాలండి, మన వరకు పండించుకోవడం చాలు, అంత ఎక్కువ కూడా పండించిన అవసరం లేదు. మొత్తం కట్ చేశానండి, ఇంక ఇదంతా గడ్డే, ఇక తీసేద్దాం ఇదంతా. మనకెంత వచ్చింది ఫస్ట్ నాటుకుందాము, మిగిలితే పప్పులో పెట్టుకుందాము. ఇప్పుడు పోసేస్తున్నానండి. చూడండి మట్టి ఎలా అయిపోయిందో, అన్నీ వేర్లేను. చూడండి ఎలా అయిపోయిందో మట్టి. ఇది నాటుకోవటానికి పనికిరాదండి అసలు, అందుకని మనం కంపోస్ట్ చేసుకుందాము. ఇదంతా కంపోస్ట్ చేసుకుందామండి గడ్డితో సహా. అందుకనేనండి నేను మళ్ళీ నాటుతున్నాను కొత్తగా. ఇలా అయిపోయిందనే తీసేస్తున్నాను. ఇంకా కంపోస్ట్ చేద్దాంలేండి ఈ మట్టితో, ఈ మట్టి పనికిరాదు. మంచిగా మట్టి కలిపి టబ్స్ నింపానండి. మనం వీడియో కూడా తీసాం కదా, మీరు చూసుంటారు. టబ్స్ అన్నీ నింపాను ఒక వీడియోలో. ఇలా నింపి పెట్టుకోవాలండి మనం టబ్స్ని. వర్షం వచ్చినా కానీ మనకి ఇబ్బంది ఉండదు. మనం ఎప్పుడు నాటుకోవాలంటే అప్పుడు నాటుకోవచ్చు. టబ్స్ నింపుకొని పెట్టుకుంటే. మట్టిని లూజ్ చేశాను. ఇప్పుడు వాటర్ చల్లుకుందాం.
తేమగా ఉండాలండి మట్టి నాటుకోవాలంటే, అప్పుడు ఈజీగా నాటుకుంటుంది. ఇప్పుడు మనం ఒక్కొక్క కొమ్మ నాటుకుందాము. నాలుగైదు కొమ్మలు నాటినా సరిపోతుందండి, అల్లుకుపోతుంది. చాలా ఈజీ అండి పొన్నగంటి. ఒక్కసారి నాటుకుంటే చాలండి, ఎప్పటికీ ఉంటుంది. ఇంకా బాగా డల్ అయిపోతేనో, లేదంటే మట్టి అంతా పాడైపోయి గడ్డి పెరిగితేనో, ఇప్పుడు నేను తీసేసాను చూడండి, ఇంకా అలా తీసేయడమే. లేదంటే బాగుంటే మాత్రం ఎన్ని సంవత్సరాలైనా ఉంచొచ్చండి. నేను ఒక టబ్బులోనే నాటుతున్నా, మనకు సరిపోతుంది. పెరిగినప్పుడల్లా కట్ చేసుకుని పప్పులో పెట్టుకోవచ్చండి. మనం తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర చాలా రకాలు నాటుతాం కదండి, అందుకని మనకు సరిపోతుంది. ఇట్లా కింద ఆకులన్నీ తీసేసి నాటండి, ఈజీగా నాటుకుంటుంది. నాలుగు కొమ్మలు నాటితే చాలండి, టబ్బు మొత్తం వచ్చేస్తుంది. అసలు ప్రత్యేకంగా నాటుకోవాల్సిన పని కూడా లేదండి. ఒక్కొక్క టబ్బులో రెండు కొమ్మలు నాటామంటే వచ్చేస్తుంది పొన్నగంటి కూర. నాటానండి, ఇంకా మనకి ఈజీగా పెరుగుతుంది టబ్బు నిండా. ఇది మిగిలిందండి, ఇది మనం పప్పులో పెట్టుకోవచ్చు ఒకరోజు. పొగడబంతి ఇక్కడ కూడా ఉందండి, చూడండి ఫ్లవర్స్ వస్తున్నాయి, చిన్న మొక్క అయినా కానీ. ఈ కుండీలో కూడా ఉంది. ఇప్పుడు మళ్ళీ వేద్దామండి వాటర్ క్యాన్లో. వెర్బెనా చూడండి ఎలా పూస్తుందో. అగేరా అండి, బాగా వస్తున్నాయి మొక్కలు. కనకాంబరం మొక్కల్లో ఉన్నాయండి పొగడబంతి. ఈ మొక్కల్ని తీసి నాటుకుందాము.
ఈ రెండు నాటుదామండి. ఇక్కడ కూడా ఉన్నాయండి పొగడబంతి. ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి చూడండి. పొగడబంతి ఎన్ని మొక్కలు ఉన్నాయో. మొన్న విత్తనాలు నాటాం కదండి, అవన్నీ మొక్కలు వచ్చాయి చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. మనం ఎన్ని మొక్కలే వేసుకోవచ్చండి పొగడబంతి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్లవర్స్ కూడా. ఇందులో పెద్దవి రెండు తీసుకుందాము, ఇంకొకటి తీస్తున్నా. మూడు నాలుగు అట్లా వేద్దామండి. మనకి ఒకటి కాకపోయినా ఒకటి వస్తుంది. ఇంకా నాటుకుందాము. పొన్నగంటి కూర నాటుకున్నామండి. ఇప్పుడు పొగడబంతి నాటుకుందాము. ఒక్కొక్కటి నాటుతానండి. చాలా బాగుంటాయండి పొగడబంతి. వైట్ కలర్ మాత్రం దొరకలేదండి, పింకే ఉంది. వైట్ కలర్ కూడా చాలా బాగుంటుంది పొగడబంతి. ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు దొరికితే తీసుకొస్తానండి. వైట్ కూడా బాగుంటుంది మన గార్డెన్లో. అన్నీ కలిపి పెడితే రావడం లేదండి, అందుకని ఒక్కొక్కటి పెడుతున్నా. మనకు ఒకటి వచ్చినా కానీ కుండీ నిండుగా వచ్చేస్తాయండి మొక్కలు విత్తనాలు పడి. టెర్రస్ గార్డెన్ అందంగా ఉండాలి అంటే రకరకాల పూల మొక్కలు ఉండాలండి మన గార్డెన్లో. పూల మొక్కలు ఉంటే చాలా అందంగా ఉంటుంది మన గార్డెన్. ఇది లాస్ట్ మొక్క అండి, ఇటువైపు నాటుతున్నా. నాటానండి పొగడబంతి కూడా. చూడండి వాటర్ క్యాన్లో నాటుతున్నా. మనం మొక్కల్ని పెంచుకోవాలంటే కుండీలే అవసరం లేదండి, టబ్సే అవసరం లేదు. మన దగ్గర ఏ వేస్ట్ మెటీరియల్ ఉన్నా కూడా రకరకాల మొక్కలు పెంచుకోవచ్చు. నేను వాటర్ క్యాన్స్లో, పెయింట్ డబ్బాల్లో, పెయింట్ బకెట్లలో ఎక్కువ వేసానండి మొక్కల్ని.
ఇప్పుడు పొగడబంతికి పొన్నగంటికి వాటర్ ఇచ్చేద్దాము. పొన్నగంటికి వాటర్ ఇస్తున్నా, పొగడబంతికి కూడా ఇచ్చేద్దాము. ఇప్పుడు మందారాలు, విరజాజులు, గోంగూర హార్వెస్ట్ చేసుకుందాము. మందారాలు కోసుకుందాము. పిల్లలు ఆడుతున్నారండి, బాగా గొడవ చేస్తున్నారు. ఇవి డిసెంబరాల మొక్కలండి. ఇది వైట్ కలర్ డిసెంబరాలు, ఇదేమో పింక్ కలర్ డిసెంబరాలు. మధ్యాహ్నానికే వాడిపోతాయండి ఈ ఫ్లవర్స్, కానీ మొక్క నిండా వస్తున్నాయి. చూడండి ఎన్ని పూలు వచ్చాయో, అన్నీ వాడిపోయినాయి. చాలా పూలు వచ్చాయండి. ఈరోజు ఉదయం రాలేదండి టెర్రస్ మీదకి, అందుకని కొయ్యలేదు. విరజాజులు చూడండి ఎలా పూస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయండి విరజాజి. రోజు ఒకరికి వస్తుందండి మాల, మంచి స్మెల్ వస్తాయి విరజాజులు. గార్డెన్లోకి రాగానే మంచి స్మెల్ వస్తాయండి. ఒక్కొక్క రోజు కోయడం మర్చిపోతామండి, అప్పుడు బాగా విచ్చుకుంటాయి. విచ్చుకున్న తర్వాత టెర్రస్ మీదకి వస్తే గుబాలిస్తాయండి విరజాజులు, మంచి స్మెల్ వస్తాయి. ఈరోజు విరజాజులు కూడా కోసుకుందాము. ఇంకా సన్నజాజులు వేయాలండి. సన్నజాజు వేస్తే ఇంకెప్పుడు పూలు ఉంటాయి మన గార్డెన్లో. రెండుసార్లు వేసాను కానండి, అది బతకలేదు సన్నజాజి. తెలిసిన వాళ్ళ దగ్గర అంటు తీసుకొచ్చాను, అయినా కానీ అది బతకలేదు. ఈసారి నర్సరీలోనే కొంటానండి సన్నజాజిని కూడా, కొని మన గార్డెన్లో వేస్తాను. ఇంకా బాగా పూలు వస్తాయండి, ఎప్పుడూ ఉంటాయండి, ఇయర్ మొత్తం ఉంటాయి మనకి సన్నజాజి విరజాజి. మల్లెలు అయితే సీజన్లోనే వస్తాయి, కానీ ఈ సన్నజాజి విరజాజులు మాత్రం ఎప్పుడూ ఉంటాయండి. మొత్తం కోసి చూపిస్తా మీకు.
గోంగూర కూడా కోసుకుందాము. ఇది ఒకటే మొక్క అండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఒక్క మొక్క చాలండి పప్పులోకి మనకి. ఒక్క మొక్క వేసుకుంటే చాలు గోంగూర పప్పులోకి సరిపోతుందండి ఇద్దరుంటే. ఇగో ఇవి కూడా గోంగూర మొక్కలే. ఇంకా మూడు మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. ఈ టబ్బులో సరిపోతుంది. ఈరోజైతే గోంగూర కోస్తున్నానండి. ఫస్ట్ టైం గోంగూర కోయడం ఈ సంవత్సరం. మనకి జూన్లోనే వచ్చేసిందండి గోంగూర. మొన్ననేమో నాటాం కదండి గోంగూర విత్తనాలు ధర్మాకోల్ బాక్స్లో. ఇంకా మనకు సరిపోతుందండి, రెండు టబ్బుల్లో ఉంది కాబట్టి చాలు. ఇంకా గోంగూర పచ్చడి, పప్పులో గోంగూర అంతేనండి. ఇంకా గోంగూర చికెన్ ఇంతవరకే కదండి మనం చేసేది గోంగూరతో సరిపోతుంది. చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగా వచ్చిందో మనకి గోంగూర. ఒక్క మొక్క చాలండి ఆరోగ్యంగా పెరిగితే, ఎన్నో మొక్కలు కూడా అవసరం లేదు. ఈరోజు పొన్నగంటికూర, గోంగూర, విరజాజులు, మందారాలు అన్నీ హార్వెస్ట్ చేసామండి ఇవాళ మనం. రెండు చేతులతో కోస్తున్నా. బుట్ట తీసుకురాలేదండి, అందుకని కింద పెడుతున్నాను. వెళ్ళేటప్పుడు బుట్ట తీసుకుని వచ్చి తీసుకెళ్తాను. చాలా పెద్దదైందండి ఏంటో కానీ ఒక్కటే మొక్క. మళ్ళీ కోసామనుకోండి మళ్ళీ వచ్చేస్తుంది కొత్త చిగుర్లు వచ్చి, ఇంకా సరిపోతుందిలేండి, ఉంచేద్దాం, మనకి కూడా సరిపోతుంది. కోసేసానండి, చూసారా మొత్తం కోసేసాను. చూడండి ఎంత వచ్చిందో గోంగూర.
ఈరోజు మనం పొన్నగంటి కూర, పొగడబంతి నాటుకున్నాము. తర్వాత పొన్నగంటి కూరని, గోంగూర, మందారాలు, విరజాజి హార్వెస్ట్ చేసుకున్నామండి. చూడండి, విరజాజులు కూడా బాగా వచ్చాయి, చాలా పెద్దగా వచ్చాయండి. మొగ్గ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కిందకి వెళ్ళి బుట్ట తీసుకొస్తానండి. బుట్ట తీసుకొని వచ్చి తీసుకెళ్తాను కిందకి.